Hello all, welcome to Prasanthi patasala. ఈరోజు నేను బ్రేక్ఫాస్ట్లో అదిరిపోయే రెండు మంచి చట్నీలు చూపిస్తున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఇది ఒకే చట్నీ కానీ మనం రెండు రకాలుగా చేసుకోవచ్చు. పల్లి కొబ్బరి చట్నీ పచ్చిమిర్చి వేసి చేసి చూపిస్తున్నాను. గట్టి చట్నీ కింద చేసుకోవచ్చు, అలాగే జారు చట్నీ కింద కూడా చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఈ జారు చట్నీ అనేది ఇడ్లీలోకి చాలా బాగుంటుంది, లైక్ సాంబార్ లాగా అనిపిస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా చాలా బాగుంటుంది. మా పిల్లలు అయితే ఇష్టంగా తింటారు. గట్టి చట్నీ అయితే దోశలోకి చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ముందుగా బాండీ తీసుకొని పల్లీలు పచ్చిమిర్చి వేయించుకోవాలి. డ్రై రోస్టే చేసుకున్నాను నేనైతే. సిమ్లో పెట్టుకొని 5 to 6 minutes dry roast చేసుకున్నాను. తర్వాత కొబ్బరి ముక్కలు మిక్సీలో వేసుకొని ఒక కొబ్బరి ఫుల్ కొబ్బరికాయనైతే తీసుకున్నాను. పేస్ట్ చేసుకొని ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్నాను. తర్వాత వేయించుకున్న ఒక గుప్పెడు పల్లీలు, అలాగే 15-16 పచ్చిమిర్చి అనమాట. లెక్క చూపిస్తున్నాను. కొబ్బరికాయకి అన్నీ సరిపోతాయి. ఇంకా ఎక్కువ కారం తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. నేను కరివేపాకు కూడా డ్రై రోస్ట్ చేసి వేసుకుంటాను ఈ చట్నీలో. పిల్లలు మనకు తినరు కదా, తాలింపులో పెట్టినా పక్కన పెట్టేస్తారని చెప్పి ఇలా చట్నీతో పాటు మిక్స్ చేసి పెట్టేస్తాను. ఈ విధంగా వేయించుకున్న పల్లీలు, పచ్చిమిర్చి, 2 వెల్లుల్లి రెబ్బలు, కొద్దిగా చింతపండు, తగినంత ఉప్పు, జీలకర్ర వేసుకొని గ్రైండ్ చేసుకున్నాను. గ్రైండ్ చేసుకొని ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పేస్ట్లో కలిపేసుకోవాలి రెండింటిని. కరివేపాకు ఇలా వేయించుకొని పోపు అయితే రెడీ చేసుకున్నాను. పోపు చల్లారబెట్టుకుంటే సరిపోతుంది. ఈ విధంగా మనం ముందు గ్రైండ్ చేసుకున్న కొబ్బరి పేస్ట్లో ఈ పల్లీలు పచ్చిమిర్చి పేస్ట్ కూడా వేసుకొని బాగా మిక్స్ చేసుకోండి. మనకు అవసరమైతే ఇలా కూడా తినొచ్చు, పల్చని చట్నీ ఇలా కూడా చేసుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. ఈ విధంగా తగినంత ఉప్పు అన్నీ సరిచూసుకొని మిక్సీ జార్లో కొద్దిగా వాటర్ వేసుకొని ఆ వాటర్ కూడా దీంట్లో వేసుకొని బాగా కలుపుకోవాలి. ఈరోజు నేనైతే ఇడ్లీనే పెట్టుకున్నాను, సో అందుకని ఎక్కువ పలచగా చేసుకున్నాను. గట్టి చట్నీ దోశల్లోకి చాలా బాగుంటుంది. సో ఇడ్లీలోకి ఇలా పలచని చట్నీ బాగుంటుంది, గట్టి చట్నీ బాగుంటుంది. ఎప్పుడు గట్టి చట్నీ కదా అని అనుకున్న వాళ్ళు ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది కాంబినేషన్ అయితే. ఈ విధంగా మొత్తం మిక్స్ చేసుకొని ఉప్పు అన్నీ సరిపోతాయి అన్నమాట. పోపు పెట్టేసుకోవడమే. ఇది గట్టి చట్నీ అన్నమాట. మనకి ఎంత గట్టి చట్నీ కావాలో గిన్నెలో ట్రాన్స్ఫర్ చేసుకొని మిగతా దాంట్లో మనం వాటర్ వేసుకొని పలచని చట్నీలా చేసుకోవచ్చు. అది సాంబార్లా మనం అద్దుకొని తినొచ్చు, చాలా బాగుంటుంది. వేడి వేడి ఇడ్లీ తింటే కనుక సూపర్ ఉంటుంది.
ఈ విధంగా తీసుకొని ముందు ఒక గిన్నెలో గట్టి చట్నీ తీసుకొని పోపు వేసుకున్నాను. రెండిట్లో మనం ఇంతకుముందు రెడీ చేసుకున్నాం కదా ఆయిల్లో ఆవాలు, పచ్చి కరివేపాకు, ఎండుమిర్చి వేసి పోపు పెట్టుకున్నాం కదా, ఆ పోపును రెండిట్లో వేసుకొని పక్కన పెట్టేసుకోవడమే. చాలా చాలా బాగుంటుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ చేయండి. ఇడ్లీలోకి అయితే సూపర్ ఉంటుంది. ఈవెన్ దోశల్లో కూడా చాలా బాగుంటుంది, కానీ ఇడ్లీలోకి హైలైట్ అనమాట ఈ చట్నీ. చాలా చాలా బాగుంటుంది. చిన్నప్పుడు మా అమ్మమ్మ వాళ్ళ ఇంటి దగ్గర తినేవాళ్ళం ఎక్కువ. మధ్యలో అప్పుడప్పుడు చేస్తాను, రెగ్యులర్గా కాకుండా, కానీ చాలా బాగుంటుంది. మనం సాంబార్ లేదు అన్న బాధ ఉండదు. చాలా చాలా ఎమ్మీ ఎమ్మీగా ఉంటుంది. పిల్లలైతే ఇష్టంగా తింటారు. ఈ చట్నీ చేసిన రోజు 4 ఇడ్లీ తినేవాళ్ళు ఇంకో ఇడ్లీ ఎక్కువగానే తింటారు. అంత బాగుంటుంది చట్నీ అనేది. అల్టిమేట్గా మనం ఏం చేసినా వాళ్ళు తినాలనే కదా. వేడి వేడి ఇడ్లీ ఇప్పుడే దించుకున్నాను. చాలా చాలా బాగుంటుంది. ఈ విధంగా వేడి వేడి ఇడ్లీలోకి ముందు చట్నీ చేసి రెడీ పెట్టుకుంటే వేడి వేడి ఇడ్లీలోకి ఈ చట్నీ అనేది అదుర్స్ అంతే, చాలా బాగుంటుంది. నేను రెండిట్లోకి తింటాను, దోశ ఇడ్లీ రెండిట్లోకి తింటాను. సో అందుకని రెండు చట్నీలు పెట్టుకున్నాను. పిల్లలు అయితే పలచని చట్నీయే తింటారు. నా ఛానల్ నచ్చినట్లయితే సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. Like, comment. Bye bye.